ట్యుటోరియల్. టెట్కు సంబంధించిన ఫలితాలు అనేటువంటివి అనుకున్నట్టుగానే 11 గంటల ప్రాంతంలోనైతే రిలీజ్ కావడం అయితే జరిగింది. ఈ టెట్కు సంబంధించి కొంతమంది మార్క్స్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారండి. దానికి సంబంధించిన పూర్తి వివరణతో పాటు నెక్స్ట్ DSCకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా మన యొక్క ప్రిపరేషన్ని కొనసాగిస్తే మంచి స్కోర్ అనేటువంటి సాధించేసి DSCలో టీచర్ జాబ్ సాధించగలుగుతాము అనేటువంటి అంశాల గురించి కూడా మనం క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేద్దాం. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. డైలీ కరెంట్ అఫైర్స్ అనేటువంటి కూడా అందించడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన వాట్సాప్ కానీ టెలిగ్రామ్ గ్రూప్స్లో కానీ ఇందులో కూడా జాయిన్ అయ్యేసి లేకపోతే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది రెగ్యులర్గా మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. మన టెట్ టెస్ట్ సిరీస్ అనేటువంటి తీసుకున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంచి స్కోర్లు అనేటువంటి సాధించడం అయితే జరిగింది. క్లియర్గా ఇప్పుడు మీకు చూపించేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేస్తాను. ఇక మొదటగా మీరు అఫీషియల్గా క్రోమ్లోకి వెళ్ళేసి టెట్ అనేటువంటిది టైప్ చేసింది అనుకోండి, అఫీషియల్ సైట్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇందులో చూసుకుంటే మనకు TG TET June 2025 result అనేటువంటిది కనిపిస్తుంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేటువంటిది ఈ రకంగా వస్తుంది. ఇక్కడ జర్నల్ నంబరు లేదంటే హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది ఎంటర్ చేయాలి. మొబైల్ ఫోన్లోనే మనకు ఓపెన్ చేసుకోవడానికి వస్తున్నదండి. సిస్టంలోనే చేసుకునేయడానికి ఆ రకంగా మనకి ఇంతకుముందు ఇబ్బంది పెట్టింది కదా, అట్లాంటిది అయితే ఏమీ లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ చూసుకుంటే మనకు మొబైల్ ఫోన్లో మీరు ఓపెన్ చేసుకొని క్లియర్గా చూసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీ యొక్క పేపర్ 1 పేపర్ 2 అనేటువంటిది ఎంటర్ చేయండి. దాని తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎంటర్ చేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేయగానే ఈ రకంగా మీకు సంబంధించినటువంటి రిజల్ట్ షీట్ అనేటువంటిది మీకు ఓపెన్ అవుతుందండి. దీన్ని ప్రింట్ తీసుకొని మీ దగ్గర పెట్టేసుకోండి. ఒకవేళ మీకు ఇప్పుడు ఇందులో ఎక్కువ మార్కులు వచ్చినాయి అనుకోండి, దీన్ని ఉంచుకోండి. గతంలో తక్కువ మార్కులు వస్తే వాటిని పక్కన పెట్టేసేయండి. లేదంటే ఇందులో తక్కువ మార్కులు వచ్చినాయి అనుకోండి, ఇది మనకు యూజ్ అవ్వదు కాబట్టి గతంలోదే ఉంటే మనకైతే సరిపోతుంది. ప్రింట్ తీసుకొని మీ దగ్గర ఒక 2 కాపీలు అయితే పెట్టుకోండి. స్కోర్ అనేటువంటిది పెరిగినటువంటి వాళ్ళు, మన దానిలో టెట్ సంబంధించిన టెస్ట్ సిరీస్లు రాసినటువంటి వాళ్ళు కూడా చాలా మంచి స్కోర్లు 130+ వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. 120+ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. 100+ వచ్చిన వాళ్ళు అయితే ఇంకా చాలామంది ఉన్నారు. అంటే 90లోనే ఉంచు, ఎప్పుడు కూడా టెట్ స్కోర్ అనేటువంటిది పెరగకుండా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి చాలా మంచి ప్లాన్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. చాలా మంచి స్కోర్లు అనేటువంటి వాళ్ళు సాధించడం అనేటువంటిది అయితే జరిగింది. ఇక్కడ ఈ రకంగా 124 అయితే అభ్యర్థి అయితే సాధించడం అయితే జరిగింది. క్లియర్గా మనం చూసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఈ రకంగా మీకు సంబంధించి పోయినసారి నుంచి అయితే మనకు డైరెక్ట్గా ఈ రకంగా మనకు మన యొక్క ఫోటో ఎక్కడైతే మనం ఆన్లైన్ సెంటర్లో ఎగ్జామ్ రాసామో అక్కడికి సంబంధించినటువంటి ఫోటో, దాని తర్వాత దాని కిందనే తంబ అనేటువంటిది పోయిన సంవత్సరం నుంచి అయితే ఇస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అదే రకంగా కంటిన్యూ అయింది. గతంలో అంతకు ముందు అయితే లేకుండే. దాని తర్వాత ఈ రకంగా 131 రాజన్న సిరిసిల్ల ఇక్కడ మహిళా అభ్యర్థి మ్యారీడ్ ఉమెన్ అయితే ఈ రకంగా సాధించడం అనేటువంటిది చాలా మంచి అంశం. అంటే ఖచ్చితంగా మీకు కూడా ఎవరైతే మహిళలు ఇబ్బంది పడుతున్నారో ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూ చేసింది అనుకోండి, ఇలా మంచి స్కోర్ అనేటువంటిది మీరు కూడా సాధించడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రెగ్యులర్గా మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా కొంతమందికి పెరిగింది స్కోర్ అనేటువంటిది, కొంతమందికి అనుకున్నటువంటి స్కోర్ అనేటువంటిది రాకపోయింది. అంటే కొంతమంది నిర్లక్ష్యం వల్లనే అని చెప్పొచ్చు క్లియర్గా. ఎందుకంటే DSC ఉంటుందా లేదా అనేటువంటి నేపథ్యంలో చాలామంది సీరియస్గా ప్రిపేర్ కాలేకపోయినారు. ఆ రకమైనటువంటి వాళ్ళకైతే స్కోర్ అనేటువంటిది ఇంప్రూవ్ అనేటువంటిది కాలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇకనైనా అలాంటి పొరపాట్లు మీరు చేయకుండా మళ్ళీ టెట్ ఉంటుందా అని అడుగుతున్నారు. 6 నెలలకు ఒకసారి టెట్ అనేటువంటిది ఉండడం అనేటువంటిది అది కామన్ అంశం అండి. మళ్ళీ సపరేట్గా మనము అడగాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే లేదండి. రెగ్యులర్గా టెట్ అనేటువంటిది 6 నెలలకు ఒకసారి అయితే నిర్వహిస్తారు. ఒకవేళ DSC కనుక లేట్ అయింది అనుకోండి, మళ్ళీ ఒక టెట్ అనేటువంటిది కూడా ఉంటుంది. కానీ టెట్లో ఎన్నని రాస్తామండి మనం, DSC మనకు కావాల్సింది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది కూడా DSCకే కొనసాగించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. DSCకి మనం చదవాల్సినటువంటి అంశాలు కూడా చాలా ఉంటాయి. అయితే చాలామంది ఇక్కడ ఈ రకంగా మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫైనల్కి అనేటువంటిది ఎట్లుంటుంది సార్, ఏమైనా మార్పులు జరిగినాయా లేదా చూసుకోవాలంటే మీరు అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తున్నది చూడండి, ఫైనల్కి అనేటువంటి దాని మీద మీరు క్లిక్ చేసింది అనుకోండి, డైరెక్ట్గా మీకు ఈ రకమైనటువంటి నెక్స్ట్ పేజ్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. మీకు సంబంధించిన దాన్ని మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అండి, ఇవన్నీ కూడా మళ్ళీ మీకు దొరకాయి. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకునేటువంటి వాళ్ళు డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది చేయండి. డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ ఫోన్లో స్టోర్ చేసుకుంటే మీరు నెక్స్ట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి సందర్భంలో మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకోవాలి. అది DSC అయినా టెట్ అయినా ఇవన్నీ కూడా మన టెక్స్ట్ బుక్స్ ఓరియంటెడ్గా వచ్చినటువంటివే కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. DSCకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ముందు సిలబస్ షీట్ అనేటువంటిది ఏముందో చూడండి. సిలబస్ షీట్ తర్వాత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూడండి. అవి చూసిన తర్వాత ఒక అవగాహన వచ్చిన తర్వాత రీడింగ్ అనేటువంటిది చేయండి. రీడింగ్ చేసిన తర్వాత రివిజన్ అనేటువంటి చేయండి. రివిజన్ చేసిన తర్వాత ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటి చేయాలి. ఇక్కడ SPR RPకి సంబంధించిన ఫార్ములా మీకు రెగ్యులర్గా మీకు చెప్తాను. ఖచ్చితంగా రెగ్యులర్గా క్లాస్ అనేటువంటివి కూడా మీకు అందజేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేస్తాను. పీజీకి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే నాకు ఉన్నాయి. అది కాగానే మీకు రెగ్యులర్గా అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే జరుగుతుంది. ఈ రకంగా మీకు సంబంధించినటువంటి దానిపైన మీరు క్లిక్ చేసుకున్నారనుకోండి, డైరెక్ట్గా అది ఓపెన్ అవుతుంది. మీకు సంబంధించి ఏమైనా చేంజ్ అయినాయా లేదా మీరు పెట్టినటువంటి ఆబ్జెక్షన్స్ అనేటువంటివి అయితే తెలియడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒక అంశాన్ని మాత్రం నేను క్లియర్గా చెప్పగలుగుతా, నిరంతరంగా ఇప్పుడు చాలామంది స్కోర్లు అనేటువంటివి ఇంప్రూవ్ కావడం జరిగింది. వాళ్ళు నిరంతరంగా వారి యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూ చేసిండ్రు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి అనాలిసిస్ చేసిండ్రు. దాని తర్వాత కనుక చూసుకుంటే ప్రాక్టీస్ అనేటువంటిది రెగ్యులర్గా చేసిండ్రు, ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది రాసిండ్రు. అందుకే 130+ అనేటువంటిది చాలా మందికి అయితే స్కోర్ అనేటువంటిది ఇంప్రూవ్ కావడం అయితే జరిగింది. ఖచ్చితంగా మీరు కూడా అదే కోవలో ఉండి DSCలో కూడా మంచి స్కోర్ అనేటువంటి సాధించి మీరు టీచర్ జాబ్ సాధించాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది నిరంతరంగా కొనసాగాలి. ఓకే, మీకు ఆర్థిక పరిస్థితి అంతా బాగున్నది, నేను చదువుకున్న ఇబ్బంది ఏం లేదంటే సీరియస్గా అన్ని పక్కన పెట్టేసి టీచర్ జాబే కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేదు నాకు ఆర్థిక పరిస్థితులు బాగాలేవు అంటే కనుక ఖచ్చితంగా మీరు పార్ట్ టైం జాబ్ చేసినా కూడా పొద్దున 3 గంటలు సాయంత్రం 3 గంటలు అయితే ఖచ్చితంగా మీరు చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రకంగా చదివితేనే నెక్స్ట్ నోటిఫికేషన్ రాగానే మనం సిద్ధంగా ఉండి రివిజన్ చేసుకోగలుగుతాం, ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేసుకోగలుగుతాం. కాబట్టి ఆ అంశాలను గుర్తుపెట్టుకోండి. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటా, నిరంతరంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగాలి. అది అవకాశాన్ని బట్టి పార్ట్ టైం చేసే వాళ్ళకి కొంత టైం తక్కువ దొరుకుతుంది. ఇక్కడ మహిళా అభ్యర్థులకు కూడా కొంత మ్యారీడ్ ఉమెన్స్ అయితే ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి అంశాలు చూసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటి DSCకి సంబంధించి 9th 10th link topics చదవాల్సిన అవసరం ఉంటుంది పేపర్ 1 వాళ్ళైతే. పేపర్ 2 వాళ్ళైతే కనుక చూసుకుంటే intermediate link topics, GK current affairs అనేటువంటిది రోజు మన గ్రూప్స్లో మీకు పేపర్స్, అదేవిధంగా న్యూస్ పేపర్స్, దాని తర్వాత కరెంట్ అఫైర్స్ అనేటువంటివి కూడా ఫ్రీగా అందించడం అయితే జరుగుతుంది. వాటిని యూజ్ చేసుకోండి. ఇంకా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే వస్తుంది, లేదంటే కామెంట్ సెక్షన్లో కూడా లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉంచడం అయితే జరిగింది. అక్కడ నుంచి డైరెక్ట్గా మీరు జాయిన్ అయ్యి ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందడానికి అవకాశం ఉంటుంది. రెగ్యులర్ గైడెన్స్, చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అనేటువంటి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగిస్తేనే మీరు నెక్స్ట్ సెలక్షన్ లిస్ట్లో ఉండడానికైతే క్లియర్ కట్గా మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా మీరు పరిగణలోకి తీసుకోండి. మీకు ఎక్కడ ఇప్పుడు తక్కువ మార్కులు ఎక్కడ వచ్చినాయి, ఎందులో మీకు లోపం అనేటువంటిది ఉన్నది, వాటిని సవరించుకోవాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అనాలిసిస్ చేసుకొని క్లియర్ కట్గా అవన్నీ కూడా లోపాలని సరిదిద్దుకునేటువంటి సమయం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. లేదంటే మాత్రం తీరా మళ్ళీ నోటిఫికేషన్ తర్వాతనే నేను చదువుతానంటే అప్పుడు అంత సమయం అనేటువంటిది ఉండదు. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుంచుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. Okay friends, bye, take care. చాలా మందికి అయితే మంచి స్కోర్లు అనేటువంటి సాధించారు. అందరికి కూడా ఆల్ the best, congratulations అండి. సాధించాల్సినటువంటి వాళ్ళు, మంచి స్కోర్ అనేటువంటిది సాధించాల్సినటువంటి వాళ్ళకు మళ్ళీ కంగ్రాట్స్ చెప్తా, మన ఆల్ the best అనేటువంటి చెప్పడం అయితే జరుగుతున్నది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.